బైబిల్లో ఉన్న Babelu Gopuram గురించి తెలుసుకుందాం రండి. జలప్రళయం సంభవించిన తర్వాత మానవుల్లో నోవాహు కుటుంబం మాత్రమే సజీవంగా ఉన్నారు. నోవాహుకు ముగ్గురు కుమారులు, షేము, హాము, యాపేతు. హాము వంశంలో నిమ్రోదు అనే ఒక అతను పుట్టాడు. అతడు యెహోవా ఎదుట పరాక్రమం గల వేటగాడు అని బైబిల్లో వ్రాయబడి ఉంటుంది. నిమ్రోదు ఏం చేశాడంటే చాలా పట్టణాలని కట్టించాడు. ఆ సమయంలో ఏం జరిగిందంటే భూమి మీద అంతా కూడా ఒకే భాష, ఒకే పలుకు ఉంది. అందరూ కలిసి ఒకే భాష మాట్లాడుతూ జీవించేవాళ్ళు. అయితే ఒకరోజు షీనారు అనే దేశంలో ఒక మంచి మైదానం ఉంది. ఆ మైదానాన్ని చూసి ఈ భూమి మీద మొత్తం మీద ఎవరు కట్టలేనంత ఒక గొప్ప పట్టణాన్ని ఇక్కడ మనం కడదాము అని అలా కట్టి మనం కూడా ఆకాశానికి ఎక్కి వెళ్దాము, ఇంత గొప్ప కట్టడం ఇంకెక్కడా ఉండకూడదు, మనం గొప్ప పేరు సంపాదించుకోవాలి అనుకొని గొప్ప కట్టడాన్ని కట్టడం ప్రారంభించాడు. అయితే దేవుడు వారు కట్టిన పట్టణం ఎట్లా ఉందో చూద్దామని చెప్పి వచ్చారు. అయితే ఇలా జరగకూడదు అని ఏం చేశారంటే దేవుడు వాళ్ళందరూ మాట్లాడే భాషలను తారుమారు చేశాడు. అలా తారుమారు చేసేసరికి అక్కడ వాళ్ళు మాట్లాడుకునే మాటలు ఎవరికి ఎవరు అర్థం కాకుండా పోయింది. అలా అర్థం కాకపోవటం వల్ల ఆ పని ఆపేసి అందరూ చెల్లా చెదురైపోయారు. ఈ భూమి మీద అంతటా కూడా చెల్లా చెదురైపోయి ఒక్కొక్క భాష మాట్లాడే వాళ్ళు ఒక్కొక్క దగ్గర నివసిస్తూ ఉన్నారు. అయితే మనుషులందరూ కలిసి ఒకే మాట మాట్లాడాలని, ఒకే భాష మాట్లాడాలని, ఒకే స్థలంలో నివసించాలని అనుకున్నారు. కానీ మనుషుల పట్ల దేవుని ప్రణాళిక వేరు. ఆదాముని అవ్వని దేవుడు మీరు ఫలించి అభివృద్ధి చెంది భూమి అంతా విస్తరించండి అని చెప్పి పంపించాడు. అది దేవుడి చిత్తం. అంతేకాని ఒకే దగ్గర ఉండి జీవించి దేవుడి చిత్తానికి వ్యతిరేకంగా ఉందామని ఆలోచించడం వల్ల అక్కడ దేవుడు వాళ్ళ భాషల్ని తారుమారు చేశాడు. అయితే మనుషుల ఆలోచన ఎప్పుడు దేవునికి వ్యతిరేకంగానే ఉంటుంది. అందుకే దేవుడు మనుషులు తలంచిన పనిని జరిగించకుండా వాళ్ళ భాషలను తారుమారు చేశాడు. మనం కూడా కొన్నిసార్లు సొంత ఆలోచనల ద్వారా మన పనులు జరిగించాలని అనుకుంటాం. కానీ అవి జరగకపోయేసరికి ఎంతో బాధపడుతూ ఉంటాం. అందుకే మనం ఏ పని చేయాలన్నా ముందుగా ఆ పని గురించి దేవునికి చెప్పేవారమై ఉంటే మనకు దేవుడు సహాయం చేస్తూ ఉంటాడు. దేవుడికి ఇష్టం లేని ఏ పని కూడా మనం చేయకుండా ఉండటమే మంచిది. ఒకవేళ ఆయనకి ఇష్టమైన పని కొంచెం కష్టమైనా సరే చేస్తే దేవుడు మనకు తోడై ఉండి మనల్ని దీవిస్తాడు. కాబట్టి ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా దేవుడి చిత్తానికి లోబడి దీవించబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆమేన్.